ఒక ప్రధానమైన ఆర్టికల్, పదవీ విరమణ వయసు పెంపుపై ప్రభుత్వ పరిశీలనలో మూడు ప్రతిపాదనలు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకూడదు, ఉద్యోగులకు మేలు జరగాలి ప్రభుత్వ యోచన. ఏంటంటే బేసికల్గా ఏంటంటే గవర్నమెంట్ మీద రిటైర్మెంట్కి సంబంధించి ఎంప్లాయీస్ ఎక్కువ రిటర్న్ అవుతుంటే వాటికి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడం అనేది చాలా బర్డెన్ అయిపోయింది. Around eight thousand to nine thousand crores అనేది గవర్నమెంట్ ఇంకా రిటైర్ అయిన వాళ్ళకి కానీ డిఫరెంట్ ఆల్రెడీ వర్కింగ్ వర్క్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కానీ డిఫరెంట్ బిల్స్ రూపంలో చెల్లించాల్సి ఉంది. సో ఇది నెలకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చే సిక్స్ థౌజండ్ క్రోర్స్ శాలరీతో పాటు ఇది అనేది చాలా బర్డెన్గా మారింది గవర్నమెంట్కి. సో దీని నుంచి కొంచెం కుదుట పడడానికి ఇప్పుడున్న పరిస్థితులను తట్టుకొని కొంచెం ముందుకెళ్ళడానికి గవర్నమెంట్ రిటైర్మెంట్ ఏజ్ని పెంచే ప్రతిపాదనతో పాటు ఇంకా కొన్ని అనేది తయారు చేయడం జరుగుతున్నది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే సో మొదటి ప్రతి ప్రతిపాదన ఏంటంటే మొదటి ప్రతిపాదనలో భాగంగా సో గవర్నమెంట్ ఇప్పుడున్న అరవై ఒకటి ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడు ఎంత సిక్స్టీ వన్ ఇయర్స్ ఉంది కదా, ఇప్పుడు అరవై ఒక్క సిక్స్టీ వన్ ఇయర్స్ అనేది ఇప్పుడు ఉండడం జరిగింది. సో సో దానికి అదనంగా ఇంకొక five years up to five years sixty five years వరకు, మేబీ సిక్స్టీ టూ చేయొచ్చు, సిక్స్టీ త్రీ చేయొచ్చు, సిక్స్టీ ఫైవ్ చేయొచ్చు. ఎంతైనా గవర్నమెంట్ ఏంటంటే అప్ టు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్కి పెంచాలనే ఒక ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా సో దీంట్లో భాగంగా ఇప్పుడు నెక్స్ట్ మనం చూసినట్లయితే రెండో ప్రతిపాదనలో ఏంటంటే సో ఫస్ట్ ప్రపోజల్ ఏంటంటే రిటైర్మెంట్ ఏజ్ అనేది అప్ టు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్కి పెంచడము ఒకటి. సో రెండు ప్రపోజల్ ఏంటంటే if any government employee వాళ్ళు రిటైర్ అయితే సో వారికి వచ్చేటటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే డబ్బులు ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయ్యాను అనుకోండి, నాకు ఫిఫ్టీ ల్యాక్స్ వస్తాయి. ఆ ఫిఫ్టీ ల్యాక్స్కి టెన్ ల్యాక్స్కి ఒక బాండ్, సో ఫైవ్ ఇయర్స్కి గాను టెన్ ల్యాక్స్కి ఒక బాండ్ అనేది ఇచ్చేసి సో ఆ బాండ్స్ మీద గవర్నమెంట్ ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కూడా కట్టిస్తుంది. సో ఆ ఎంప్లాయీ ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఒక ten lakhs ten lakhs bond గవర్నమెంట్కి అమ్మేసి డబ్బులు అనేది డ్రా చేసుకోవచ్చు అనేది ఇంకో ప్రతిపాదన. సో దీనిలో ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే సో ఆ బాండ్స్ని S B I State Bank of India దగ్గర తనఖా పెట్టి సో లోన్ తీసుకోవచ్చు యాభై లక్షలు. సో దానికి ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది అనేది థర్డ్ ప్రపోజల్ కింద ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే సో ఆ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఈ సంవత్సరం రిటైర్ అవుతున్నట్లయితే కూడా వాళ్ళకి కూడా ఒక అవకాశంగా ఏంటంటే వారికి రిటైర్ అయిన మోడ్లోనే ఉంటారు. కాకపోతే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఒక రెండు లక్షల జీతం వస్తుంది అనుకోండి ఇప్పుడు దిగిపోయే టైంకి, సో అప్రాక్సిమేట్గా ఎంత తొంభై వేల పెన్షన్ వస్తుంది. సో వాళ్ళు ఏంటంటే ఈ సంవత్సరం రిటైర్ అయిన అయ్యే వాళ్ళకి సో ఆ నైంటీ థౌజండ్ పెన్షన్ ప్లస్ ఒక వన్ ల్యాక్ ఎక్స్ట్రా ఇచ్చేసి సో వారితో కూడా కొన్ని రోజులు సర్వీస్ తీసుకోవాలన్నట్టుగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఏదైనా ఏదేమైనప్పటికీ సో ఈ గవర్నమెంట్ థాట్ ఏదైతే ఉందో, ఏదైతే ప్రపోజల్స్ గవర్నమెంట్ చేయబోతుందో సో అదైతే కొంత నిరుద్యోగులకి కొంత కరెక్ట్ కాదనేది అనిపిస్తుంది. సో కావున గవర్నమెంట్ ఇలాంటి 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 చర్యలు తీసుకోకపోతేనే బాగుంటుందనేది అందరి అభిప్రాయం.